హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అయిపోతుంది. అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా రీసెంట్గా నిఖిల్ వచ్చేసి కిరాక్ బాయ్స్ కిరాడి గర్ల్స్ వాటిల్లో సెకండ్ ఛాన్స్ అని ఒకటి కాంట్రవర్సీ అయింది కదా. సో దాని గురించి నెట్టింట్లో వైరల్ అయిపోతుంది ఏంటంటే, అసలు అందరూ ఎందుకు నిఖిల్ని అడుగుతున్నారు, కావ్యాని అడగచ్చు కదా. ప్రతి దానిలో అంటే ప్రతి ప్రోగ్రాంలో నిఖిల్ దగ్గర కావాలనే తీసి నిఖిల్ని అవమానిస్తున్నారు. కావ్య గురించి ఓపెన్ చేసి అసలు వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ ఎక్కువ ప్రతి దానిలో డిస్కస్ చేసి అంటే వాళ్ళు టీఆర్పీ పెంచుకోవడం కోసం ప్రతి దానిలో అడుగుతున్నారు.
గురించి.
యాక్చువల్గా శ్రీముఖి ఇట్లా ఎక్కువ నిఖిల్ని అడిగింది, కానీ కావ్యాని అడగటం మాత్రం చాలా తక్కువ అడిగింది. ఒక చోట మాత్రమే అడిగింది. ఏంటంటే ఇప్పుడు నీకోసం నువ్వు వెయిట్ చేస్తున్నావా, నీకోసం వస్తాడు అని చెప్పి వెయిట్ చేస్తున్నావంటే లేదు, నమ్మకం లేదు అని చెప్పి అక్కడ అట్లా మాట్లాడింది. ఒక్కసారి రెండుసార్లు తప్ప అసలు ఎక్కువ కావ్యాని అయితే ఇన్వాల్వ్ చేయలేదు ఇట్లా కాంట్రవర్సీ వాటిల్లో. అంటే నిఖిల్ని అవమానపరచడానికే చేస్తున్నారా అన్నట్టు దాని గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. కావ్యాని గురించి అయితే కావ్య అసలు ఇప్పుడు ఏ షోలకి రావట్లేదు. మ్యాక్సిమం ఒక 3-4 వీక్స్ నుంచి ఏ షోలకి తను కనిపించింది కూడా మనకి తెలియలేదు. అంటే ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఫెస్టివల్స్కి సంబంధించిన షోస్లో కూడా ఓన్లీ నిఖిల్ని మాత్రమే పిలిచారు, కావ్యాని చాలా తక్కువ పిలిచారు. ప్లస్ కావ్య వచ్చేసి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేది.
సోషల్.
ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టడం తగ్గించేసింది. ఇంటరాక్ట్ అవ్వటం, ఫ్యాన్స్తో ఇంటరాక్ట్ అవ్వటం తగ్గించేసింది, ఆడియన్స్తో అంటే దేని గురించి కూడా మాట్లాడడం తగ్గించేసింది అని చెప్పి న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది.